Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ analyst chandu srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో వరదలు ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ విజయవాడ బుడమేరు వాగు ఇది ఒక మన ప్రస్తుతానికి నడుస్తుంది సార్. అండ్ చంద్రబాబు గారు, చంద్రబాబు ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది. ప్రతి ప్రాంతానికి చంద్రబాబు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా తన వయసుని లెక్క చేయకుండా, అంటే నేను నా నా వల్ల కాదేమో అని ఒక వెనుకడుగు వేయకుండా ప్రతి ప్రాంతానికి వెళ్తూ ప్రతి ఒక్కరిని పరామర్శిస్తున్నారని మనం అనుకోవచ్చు ఇప్పుడు. అండ్ చాలా వరకు ఇప్పుడు ఫుడ్ కూడా డొనేట్ చేస్తున్నారు, టెక్నాలజీని కూడా యూజ్ చేసి డ్రోన్స్ ద్వారా ఫుడ్ని డొనేట్ చేశారు. అంటే సార్ ఏమంటారు, ఇప్పుడు చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు బెస్ట్ సీఎం అని, ఇలాంటి ఒక నాయకుడిని చూడడం ఇదే మొదటిసారి అని కూడా కొందరు అంటున్నారు. ఏమంటారు సార్ మీరు ఈ విషయం పైన? చంద్రబాబు గారు ఎలా చేసుకు ఎలా చేస్తున్నారంటారు? ఇదంతా ఎలా ఉంది సార్?
డెఫినెట్గా అంటే నాలుగున్నర దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారిది. పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఆయనకు అనుభవం ఉంది. ఉభయ రాష్ట్రాలు ఇప్పుడు రాష్ట్రం విడిపోయి ఆంధ్ర తెలంగాణ అయింది, కానీ మొత్తం కలిపి ఉన్న రాష్ట్రానికే పనిచేసిన వ్యక్తి. ఉభయ రాష్ట్రాలు ఇప్పుడు ఆయనకు సంబంధించి ఆయన తయారు చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి ఒక విషయం ఏంటంటే, విజయవాడలో జరిగిన వర్షం ఏదైతే ఉందో గత వంద సంవత్సరాలు ఎప్పుడు జరగల. అటువంటి ప్రకృతి విపత్తుని ఎదుర్కొంటంలో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో యాక్చువల్ అధికారులని, చీఫ్ సెక్రటరీని, కలెక్టర్ని, ఎస్పీని పంపించి చేయొచ్చు. కానీ ఫీల్డ్లో ఉండి మిగతా వాళ్ళని కూడా ఆ యొక్క ఎవరైతే నష్టపోయారో ఆ వాళ్ళకి పునరావాస కేంద్రాలు కావచ్చు, వాళ్ళకి ఆహార పొట్లాలు కావచ్చు, వాళ్ళకి ఏదైతే సర్వస్వం కోల్పోయారో వాళ్ళని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తా. ముఖ్యంగా దీంట్లో సక్సెస్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిది ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా.
జరగకుండా.
ఎందుకంటే కేరళలో మనం చూసాం, వాయనాడులో వందల ఐదు వందల మంది పైన చనిపోయారు.
అవును
ఇక్కడ ప్రాణ నష్టం ఎక్కువగా ముప్పై మంది లెక్కలు వచ్చింది.
అవును అంతే సార్.
అంతవరకే అంటే ప్రాణాన్ని నష్టం కాకుండా నివారించగలిగారు. ముఖ్యంగా ఒకవైపు కృష్ణానది పొంగి పొరలటం, ఇటు ఒకవైపు బుడమేరు వాగు అనేక ఆక్రమణలకు గురయ్యి నాలుగు గంటలు పడిన తర్వాత దాన్ని వచ్చే ప్రవాహం విజయవాడ, సింగ్ నగరు, రామలింగేశ్వర నగర్ ఇవన్నీ కూడా మునిగి మునిగిపోయినాయి.
బుడమేరు వాగు అవును మునిగిపోయాయి.
ఆ మునిగిపోవడం వల్ల అది కూడా ఎట్లున్నాయి, ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగినాయి అంటే ఎంత విలయం సృష్టించిందో మనం అర్థం చేసుకోవాలి. అటువంటి దాంట్లో అర్ధరాత్రి వెళ్ళి ఆయన నాలుగింటి దాకా ఎక్కువ ఆయన పర్యటించడం అనేది ఈరోజు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలి.
అదే సార్,
ఆ వయసులో ఆయన ఎక్కడ కూడా ఒకవైపు ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఆయన వయసును లెక్క చేయకుండా ప్రజల కోసం, ప్రజలు బాగుంటే మనం బాగుంటామనే ఒక మంచి ఆలోచనతో ఆయన మిగతా యంత్రాంగాన్ని కూడా సమాయత్తం చేసి ఆ కార్యక్రమాలు చేయటం అనేది చాలా మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు ఐదు రోజుల్లోనే.
ప్రతి ఒక్కరిని. పేరు. అవును సార్, అంటే చాలా వరకు చూస్తున్నాం మనం. నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. మొన్నటి వరకేమో మనకి మొత్తం వరద వచ్చి ఉండిపోయినా కానీ పడవలో వెళ్ళారు. పడవలో వెళ్ళి మునిగిపోయిన ప్రాంతాలన్నింటినీ ప ప్రత్యక్షంగా చూశారు. అక్కడ కొంచెం ఒక ప్రమాదం, కొంచెం స్కిడ్ అయి కొంచెం కింద పడిపోయారు. అండ్ అది ఒక్కటి అయింది. అండ్ ప్లస్ నిన్న కొంచెం ఈవినింగ్ టైంలో కూడా రైల్వే ట్రాక్ పైన ఎక్కి చూస్తుంటే కూడా అది కూడా ట్రైన్ రావడం, రెండు ప్రమాదాల నుంచి బయటపడ్డారు. అంటే ఎలా అయిపోతుందంటే సార్, నా ఏజ్తో నాకు సంబంధం లేదు, నాకు జనాలే ఎక్కువ, ఇలా ఈ రెండు ఇన్సిడెంట్స్ అలా అనుకోవచ్చు కదా సార్ మనం.
అండ్ డెఫినెట్గా అంటే ఒకటి, అధికారులు క్షేత్రస్థాయిలో వాళ్ళంతా సక్రమంగా పనిచేస్తే ఈయన ఫీల్డ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఉమ్.
నాయకుడు సమర్థవంతంగా ఉంటే మిగతా కేడర్ పనిచేస్తుంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకోవైపు pawan kalyan గారు, వీళ్ళిద్దరూ కూడా ఒక బ్యాలెన్స్గా చక్కగా పరిపాలిస్తున్నారు.
ఆ,
ఎందుకంటే క్షేత్రస్థాయిలో పంచాయతీలు, గ్రామాలని, రోడ్ల వ్యవస్థని అంతా కూడా మానిటరింగ్ చేస్తా pawan kalyan గారు రివ్యూ మీటింగ్ చేస్తూ ఉన్నారు విజయవాడలో.
ఆ, చేస్తున్నారు.
అదే సమయంలో చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా ఫీల్డ్లోకి వెళ్తున్నాడు. ఎందుకంటే అధికార యంత్రాంగం ఆయన చూసి, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా బయటికి రావాలి కదా, వర్షం వస్తే మిగతా కూడా అధికారులు రాకుండా నిమ్మకు నీరెత్తారు.
ఉమ్, ఉమ్.
అప్పటికి గత ప్రభుత్వంలో వైసీపీలో పనిచేసిన అంటగాకిన కొంతమంది అధికారులు అయితే పూర్తిగా సహకరించలే.
అదే సార్, ఇప్పుడు కూడా కొంచెం నడుస్తుంది వాళ్ళది. ఉమ్, ఉమ్.
అది అది చంద్రబాబు నాయుడు గారు పసిగట్టారు. దానికి ఆయన క్షమాపణ కోరాడు. క్షేత్రస్థాయిలో ప్రజలు ఆదుకోవటంలో కొద్ది మేర పూర్తిగా వెళ్ళలేకపోయామన్నాడు. కాకపోతే అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించడంలో చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఆదర్శమైనది.
అవును.
ఎందుకంటే ఈరోజు ఐటీలో హైదరాబాద్ సైబరాబాద్ సిటీ కావచ్చు, ఇంత అభివృద్ధి చెందుతుందంటే హైదరాబాద్ ఆయన ముందు చూపుతూనే.
ఉమ్, ఉమ్.
అటువంటిది టెక్నాలజీని అందిపుచ్చుకొని డ్రోన్ల ద్వారా, అధునాతనమైన డ్రోన్ల ద్వారా ఆహార పొట్లాలు ఏదైతే అందరికి సరఫరా చేశారో ప్రతి ఒక్కరి నిత్యావసర వస్తువులు, అది మొత్తం యావత్ భారతదేశం ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తున్నారు.
ప్రతి ఒక్కరికి అందేలా చేస్తున్నారు. ఉమ్. అవును సార్.
అదే సమయంలో క్షేత్రస్థాయిలో మీరన్నట్టు ఆయనకున్న అనుభవమే ఈరోజు ప్రజల్ని కాపాడగలిగింది.
కాపాడుతూ.
ఎందుకంటే ఉగ్రరూపం దాల్చింది వంద సంవత్సరాలు ఎప్పుడు లేదు, ప్రజలు బయటికి రావడానికి భయపడే పరిస్థితి. అంతకుముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు ఐదు సంవత్సరాలు, ఆయన హయాంలోనే నైంటీ పర్సెంట్ అక్రమ గురైందని pawan kalyan గారు ఆరోపిస్తున్నారు.
ఉమ్.
మరి అదే సమయంలో అంతమంది మంత్రులుండి ఆయనతో పాటు పనిచేసిన నలుగురు ఉప ముఖ్యమంత్రులు ఎవరు బయట రావట్లా, ఒక్క వెల్లంపల్లి తప్పితే ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు లేరు.
మొన్న వచ్చి కూడా కొంచెం మాట్లాడారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి కూడా అన్నారు ఇది man made floods అని.
అది man man made floods అంటే కొట్టి మేడం, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే మానవులు ఎవరైనా సృష్టిస్తారా?
ఉమ్.
మనుషులు చేసిన తప్పిదాల వల్ల ఏం జరుగుతుంటాయి, ఆక్రమిస్తే జరుగుతాయి. బుడమేరును తొంభై శాతం ఆక్రమించుకుంది జగనన్న కాలనీలు చేసింది ఎవరు?
జగనన్న కాలనీలు ఎక్కువ వరకు ముని అదే సార్.
గత ప్రభుత్వమే. అది తప్పు వీళ్ళది కాదు కదా.
ఉమ్.
అంతకుముందు టీడీపీ హయాంలో ఐదు వందల కోట్లు బుడమేరుకి మరమ్మతులు చేయమంటే ఐదు వందల కోట్లు కూడా ఏమైంది కూడా చెప్పలే వీళ్ళు, చేయలే.
ఉమ్.
చేయకపోగా జగనన్న కాలనీని ఇప్పుడు ఎంత లోతట్టుపాట్లు మునిగిపోవటానికి
లోతట్టు ప్రాంతంలో ఇప్పుడు చాలా వరకు ఉన్నాయి కూడా జగనన్న కాలనీలే అని ఒకటి ఉంది, అది వస్తుంది.
ప్రజలకి ఉపయోగం ఇచ్చే ఉపయోగం ఏంది జగనన్న కాలనీలు?
ఉమ్. అవును సార్.
అవన్నీ తప్పే కదా.
ఇప్పుడు వీళ్ళు ఇంకా అసలు టీడీ ఇప్పుడు కూటమిని బ్లేమ్ చేసేదానికి లేదు కదా సార్ ఇప్పుడు ఏంటి.
ఎలా చేస్తారు ఇప్పుడు మ్యాన్ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి ఎట్లా ఆరోపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఉమ్. ఉమ్. అదే సార్.
ఇది ప్రకృతి విలయతాండవం చేసింది, ఎప్పుడు లేని విధంగా వరదలు వచ్చినాయి. దీని తప్పిదం, మానవ తప్పిదం అంటే ఎవరిది? గత ప్రభుత్వ పరిపాలించింది ఎవరు? మీరే కదా.
అవును.
జగనన్న కాలనీ ఇచ్చింది మీరే కదా.
అవును.
నైంటీ పర్సెంట్ మీరు నాలుగు చోట్ల గండి పడితే సాక్షాత్తు నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ మంత్రి ఐదు రోజుల నుంచి కంటికి నిద్ర లేకుండా అక్కడ కాలువ గట్టు దగ్గర పడుకొని ఆయన మరమ్మతులు మూడు మూడు కుంటలు అయితే పూర్తి చేయగలిగారు.
చేస్తున్నారు. హ్మ్. పూర్తి చేశారు సార్. అవును.
ఇంకొకటి ఉంది, అది అయిన తర్వాత బయటకు వస్తానంటే మళ్ళీ జలవనరుల శాఖ నిజాయితీకి ఆయన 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 ఉండాల్సిన అవసరం లేదు క్షేత్రస్థాయిలో.
ఇంకొకటి అదే సార్.
ఆయన ఎందుకు చేస్తున్నాడు? మీరే మరి వైసీపీ తరపున ఎవరన్నా మీరు పిలిపించారా? మీకు నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది కదా, మీ ఎమ్మెల్యేలు కానీ మీ మాజీ మంత్రులు కానీ ఎవరైనా వచ్చి ఫీల్డ్లో పాల్గొన్నారా?
హ్మ్.
తెర వెనక ఉన్న రోజా ఏదో మాట్లాడటం తప్పితే మాజీ మంత్రిగా ఆమెకి ఆమెకి బాధ్యత లేదా?
లేదు. మాట్లాడారు. హ్మ్.
ప్రజల కోసం వచ్చి ఏమన్నా కనీసం పది ఆహార పొట్లాలు ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
వాళ్ళు ఏమన్నా ధైర్యాన్ని ఇచ్చారా? అది ఏమి చేయకుండా సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, పవన్ ఎక్కడున్నాడు, చంద్రబాబు ఎక్కడున్నాడు, లోకేష్ ఎక్కడున్నాడు, ఇవన్నీ కాదు ప్రజలకు కావాల్సింది.
ఈ అదే సార్. నారా లోకేష్ ఎక్కడ ఇది అంటే సార్ ఇంత దీనమైన పరిస్థితిని కూడా వీళ్ళు రాజకీయం చేస్తున్నారని మనం అనుకోవచ్చు అంటారా సార్?
అంతే కదా రాజకీయం వాళ్ళకి కావాల్సింది.
అంటే క్లియర్‌గా కనిపిస్తుంది కదా సార్ ఇది.
అది వాళ్ళకి రాజకీయమే కావాలి.
హ్మ్.
ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పటికిప్పుడు ఈ ప్రభుత్వం ఏం పడిపోదు, ఈ ప్రభుత్వం బాధ్యత తీసేసి ఆయన ముఖ్యమంత్రిగా ఆయనకేం ఇవ్వరు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది.
హ్మ్. ఎవరు? అవును.
వాళ్ళు ఎంతమంది ఉంటారో లేదో తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళు కొద్దిగా ఓర్పుగా ఉండాలా, ప్రజలు మన్ననలు పొందాలంటే రాజకీయాలు పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan సహకరిస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అదే సమయంలో హెరిటేజ్ నుంచి పురంధేశ్వరి గారు, ఇప్పుడు లోకేశ్వర్ గారు దాదాపు రెండు కోట్లు ఏమి ఇచ్చినట్టున్నారు.
ఇస్తున్నారు. అవును.
అదేవిధంగా అది అది సొంత వ్యాపార సంస్థల నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి సినిమా నటులు ఇస్తున్నారు.
హ్మ్.
ప్రభాస్ రెండు కోట్లు ఇచ్చారు, ఫస్ట్ జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చారు, ఆ తర్వాత మహేష్ బాబు ఇచ్చాడు, బాలకృష్ణ గారు ఇచ్చారు.
జూన్ అవును.
ఇటువంటి వాళ్ళు అందరూ ఇస్తున్నారు కదా.
చిరంజీవి, రామ్ చరణ్.
రామ్ రామ్ చరణ్ ఇచ్చారు, నాగార్జున ఇచ్చారు, అల్లు అర్జున్ ఇచ్చాడు, చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారు.
చిరంజీవి గారు ఇచ్చారు. హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అందరికంటే ఎక్కువగా ఇచ్చిన నటుడు రాజకీయ నాయకుడు ఎవరంటే pawan kalyan గారు.
pawan kalyan.
ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు, తెలంగాణ కోటి రూపాయలతో పాటు నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందల లక్షలు అంటే నాలుగు కోట్లు, ఆరు కోట్లు చేశాడు. అంటే మెగా ఫ్యామిలీ మొత్తం కలిపి చేసింది ఎనిమిదిన్నర కోట్లు చేశారు.
అవును సార్. అవును సార్.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక సొంత డబ్బులు సొంత వ్యాపార సంస్థ నుంచి ఏమైనా ఒక రూపాయి తీసుకొచ్చాడు?
హ్మ్. మొన్న అక్కడ అన్నారు కదా సార్, కోటి రూపాయలు నేను ఇస్తా అనేసి అన్నారు.
ఎక్కడి నుంచి?
కానీ అది రాలేదు.
పార్టీ నుంచి. అది అది పార్టీ ఫండ్ నుంచి అండి.
హ్మ్.
పార్టీ ఫండ్ నుంచి ఎవరైనా ఇస్తారు.
అదే సార్. హ్మ్.
నీ వ్యక్తిగత సమస్యలు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రిచె రిచెస్ట్ పొలిటీషియన్ ఎవరైనా ఈ దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. జగన్మోహన్ రెడ్డి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇచ్చారా? ఇప్పుడు తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసి pawan kalyan గారు ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు.
ఇచ్చారు సార్. అవును.
అది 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 లీడర్షిప్ అంటే.
హ్మ్.
తర్వాత ఇప్పుడు వరదల్లో ఇదైతే నాలుగు వందల పంచాయతీలకు ఒక పంచాయతీ లక్ష రూపాయలు, నాలుగు వందల లక్షలు, నాలుగు కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాలి ఆయనే?
పంచాయతీ లక్ష.
అది మీరు ఇవ్వచ్చు కదా.
హ్మ్.
ఐదు సంవత్సరాలు మీరు సంక్షేమం బటన్ నొక్కేవన్నారు కదా, మరి సంక్షేమం మాటను అభివృద్ధి కూడా మర్చిపోయారు కదా.
హ్మ్.
మరి మీరేం చేస్తున్నట్టు? pawan kalyan గారే ఎందుకు చేయాలి? ఆయన ఒక్కడే ఆరు కోట్లు ఎందుకు చేయాలండి?
అవును.
మీరు చేయాలి కదా.
అందరూ ముందుకొచ్చి చేయొచ్చు. హ్మ్.
మరి దశాబ్దం పైన ఆయన ఎక్కడ ఓడించారు? ఆయన ఎక్కడ కూడా ఎమ్మెల్యేగా చేయలే. మరి ఎట్లాగా ఆయన గెలవగలిగాడు? హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అసెంబ్లీలో ఎలా అడుగుపెట్టాడు? ఇక్కడ ఏంటంటే రాజకీయాలు పక్కన పెట్టి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనిని అప్రిషియేట్ చేయాలి, సహకరించాలి.
అందరూ అప్రిషియేట్ చేయాలి సార్.
సహకరించకపోతే కాముగా ఉండండి, అంతేగాని విమర్శించకూడదు.
అవును సార్.
విమర్శించడం అది చాలా తప్పు అనమాట. ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి, ప్రజలు మొత్తం సర్వస్వం కోల్పోయారు. వాళ్ళకి ఏదో ఒక జీవనోపాధి కల్పించాలా.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వ బృందం నిన్నే వచ్చింది, సహాయక చర్యలు అహోరాత్రులు ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది.
మొదలు చాలా వరకే అయినాయి సార్, కంప్లీట్ కూడా మైండ్.
జాతీయ విపత్తుగా ప్రకటించాలంటున్నారు. మరి మోదీ గారితో మాట్లాడి వాళ్ళ బృందం నివేదికలను బట్టి రేపు ఏవి నష్టపరిహారం ఇవ్వాలో ఇది చేస్తారు. కాబట్టి వెయిట్ చేయాలి, విమర్శించకూడదు ప్రభుత్వాన్ని.
చెప్తాను. ఉమ్.
ఈ ప్రభుత్వం దిగిపోయిద్దంటే ఇప్పుడు దిగిపోయే పరిస్థితి లేదు, ఐదు సంవత్సరాలు ఆగాల్సిందే వాళ్ళ అధికారులు రావాలంటే.
అవును.
అదేవిధంగా pawan kalyan గారు ఫీల్డ్లో ఉన్నాడా లేదనేది కాదు, పనే జరిగిందా లేదా, ప్రజలకు మేలు చేశారా లేదా, ఆయన వస్తే ఎంత ఇబ్బందులు మనం చూసాం ఇవన్నీ కూడా.
పని జరిగిందా లేదా?
ఏదైనా కానీ రాజకీయాలు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వాళ్ళ ఆపన్న హస్తం అందించాల్సిన బాధ్యత నేటి రాజకీయ నాయకులకు ఉంది. అది తెలుసుకుంటే ఇలాంటి విమర్శలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన మా ఆయనతో పనిచేసిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకో, విమర్శను పక్కన పెట్టి రాజకీయం అనేది పక్కన పెట్టి ఎటువంటి పరిస్థితులు విజయవాడ రెండున్నర లక్షల మంది నిరాశ్రయులయ్యారు, వాళ్ళకి జీవనోపాధి ఎలా కల్పించాలా?
అవును సార్. ఉమ్.
కేంద్ర ప్రభుత్వం నుంచి మూకుమ్మడిగా ఇప్పుడు ప్రభుత్వంతో పాటు మిగతా కూడా ప్రతిపక్షాలన్నీ ఏకమై నష్టపరిహారం ఎక్కువ జరిగిందనే భావనతో మీరు వస్తే ఆహ్వానిస్తారు.
ఉమ్.
అంతేగాని దీన్ని కూడా రాజకీయం చేయాలనుకుంటే ప్రజలు క్షమించరు అన్నమాట.
అవును సార్.